చాలా సౌమ్యమైన అమ్మాయి అన్నమాట.
Thank you so much.
Fantastic, super, mind blowing, unbelievable.
మరి అందరు విలన్ క్యారెక్టర్ చేస్తున్నా అని చెప్పి అందరు తిడుతున్నారు కదా, కానీ కాదండి, చాలా సాఫ్ట్.
మరేం చేద్దాం అనుకుంటున్నావురా?
Happy soul.
వీడున్నాడు కదా నా హ్యాపీ సోల్ కి వీడు ఒక నా ఎనిమీ. డేట్ అన్నా ఖచ్చితంగా రాంగ్ చెప్పాలని అనుకుంటా. I wanted to win.
అది అవదమ్మా.
ఆ సీత పేరు నీకుంది కానీ కష్టం నాకుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మిస్ అవుతావా నువ్వు?
డెఫినెట్ గా.
Thank you so much అమ్మా.
నాకు సూర్యం గారి క్యారెక్టర్ చాలా ఇష్టం. అంటే మా హస్బెండ్ క్యారెక్టర్ అని కాదు, కానీ తనను చూసి నేను చాలా నేర్చుకున్నా. యాక్టింగ్ కానీ ప్రతిదీ తనను చూసి నేర్చుకున్నాను.
మరి ఇప్పుడు నేను ఎవరిని కల్పించబోతున్నాను?
ఎవరు? గౌతమియా?
తెలిసిపోయింది.
ఏముందిలే ఇంకా.
Voice voice.
Soumya, hi చెప్పు మా వ్యూవర్స్ కి.
ఏంటిది?
YouTube channel.
ఇప్పుడు ఏంటి ఇంటర్వ్యూవా?
ఎస్.
మొన్న ఇంటర్వ్యూ ఎవరికి ఇవ్వలే.
ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ సౌమ్యది ఫస్ట్ ఇంటర్వ్యూ.
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్.
ఇంటర్వ్యూ కాదు సౌమ్య, మనం జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే.
ఓకే. ఏంటి
మళ్ళీ ఎప్పుడు మాట్లాడుకుంటాము?
ఇప్పటి నుంచే. సీరియస్లీ.
సో సౌమ్య, మీ అందరికీ తెలుసు మన సౌమ్య విలన్ గా మీ అందరికీ పరిచయం rangularatnam త్రూ.
ఎస్,
బట్ తన పేరుకి తగ్గట్టుగానే చాలా సౌమ్యమైన అమ్మాయి అన్నమాట.
Thank you so much.
Fantastic, super, mind blowing, unbelievable.
తెలిసిన సౌమ్యమైన అమ్మాయి, అందరు విలన్ క్యారెక్టర్ చేస్తున్నా అని చెప్పి అందరు తిడుతున్నారు కదా, కానీ కాదండి, చాలా సాఫ్ట్.
మరేం చేద్దాం అనుకుంటున్నావురా?
అంటే అక్కడ అంత కోపంగా ఉన్నా రియల్ గా మేము ఎప్పుడు ఇంత సరదాగానే నవ్వుతూ ఉంటాం అన్నమాట.
నిజంగా అందరినీ నవ్విస్తూ అండ్ ఎప్పుడు నవ్వుతూ. Happy soul.
వీడున్నాడు కదా నా హ్యాపీ సోల్ కి వీడు ఒక నా ఎనిమీ. వీడండి అసలైన విలన్, నేను కాదండి, వీడండి. నేను మార్చడం కాదు, వాడు ఎప్పుడు ప్రతి వీడియోలో మీరు చూసే ఉంటారు, ఎప్పుడు డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటారు. ఏ నువ్వు కొంచెం రాకు ఇక్కడ, చెప్తున్నా నేను.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
మనం మాట్లాడుతున్నాం డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సరదాగా సరదాగా ఉంటాం అనమాట మేము సెట్ అంతా కూడా. సౌమ్య నేను ఫస్ట్ సీన్, మా ఫస్ట్ సీన్ మేము ఇద్దరం కలిసి చేసాము.
నాకు గుర్తుంది, నాకు గుర్తుంది.
చెప్పు.
నీకు డేట్ గుర్తుందా? చూద్దాం మన బాండింగ్.
లేదు,
ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడుగుతాను.
డేట్ గుర్తులేదు. అయ్యో
అనుకోకుండా, వెయిట్ వెయిట్, అనుకోకుండా చెప్పకుండా, ఆగు ఆగు, let me complete.
నాకు గుర్తుంది, నాకు గుర్తుంది, నాకు గుర్తుంది డేట్.
ఆగు.
సరే
I hope తను రాంగ్ చెప్పాలి, నేనే గెలవాలి.
ఎట్లా చెప్తా?
అయితే నేను ఫస్ట్ డే టెంపుల్లో కలిసాము, టెంపుల్లో. సో మాకు అంటే ఎవరు హీరోయిన్ ఎవరు నెగిటివ్ అని అసలు ఏమి తెలియదు. నేను కొత్త ఇండస్ట్రీకి అంత పరిచయం లేదు. సో ఈ serial వల్లనే నాకు పేరు వచ్చింది. సో నేను ఫస్ట్ టెంపుల్లో ఇద్దరం ఒక రూమ్ లో కూర్చొని మేకప్ వేసుకుంటున్నాం. You remember? Makeup వేసుకుంటున్నాం. అప్పుడు మా కోడైరెక్టర్ వచ్చి gowthami మన హీరోయిన్, సౌమ్య స్వప్న క్యారెక్టర్ చేసింది, ఇద్దరు కొట్టుకోకండి అని చెప్పేసి ఫస్ట్ ఇదే వర్డ్ మాకు చెప్పారు ఎగ్జాక్ట్ గా.
హింట్ ఇచ్చారా?
నేను అనుకున్నా ఎందుకు ఇలా చెప్పారు అని చెప్పేసి. So I wanted to ask, మనము ఆగు, ఫస్ట్ ఏ మంత్ లో చేసాం?
ఓకే డేట్ చెప్పనా? నవంబర్.
షాక్ అయ్యావా?
డేట్ అన్నా ఖచ్చితంగా రాంగ్ చెప్పాలని అనుకుంటా. I wanted to win.
అది అవదమ్మా.
నిజంగా గుర్తుందా? జోక్ చేస్తున్నావా?
అయ్యో అడుగు, అడిగితే కదా తెలుస్తుంది.
అమ్మ నువ్వు రాంగ్ చెప్పాలి, నాకు తెలియదు, నువ్వు రాంగ్ చెప్తానే చెప్తావా?
నువ్వు అడుగు.
అడగనా? సరే, ఏ డే చేసావు?
November 1.
నేను దించాను ఇప్పుడు. తను ఇలా పెట్టిందంటే నేను దించాను. అవును, కరెక్ట్, ఎస్ కరెక్ట్,
నాకు ఎందుకు ఇంత బాగా గుర్తుంది తెలుసా? లైక్ నవంబర్ లో స్టార్ట్ అయింది, ఫస్ట్ రోజు స్టార్ట్ అయింది, ఫస్ట్ రోజు స్టార్ట్ అయింది అని ఎన్నిసార్లు అనుకున్నానో కూడా.
ఎగ్జాక్ట్లీ, అవును, ఎగ్జాక్ట్లీ, అవును. ఆ 1 year అయినప్పుడు కూడా I was like ఈ రోజుకి 1 year అయ్యిందని నాకు బాగా గుర్తు. సో తను గుర్తు పెట్టుకుంది. సో మా ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ ఉంది,
అమ్మో నేను మర్చిపోయినా అనుకున్నా, నువ్వు అంత ఖచ్చితంగా అడగంగా నాకు గుర్తొచ్చింది.
గుర్తు వచ్చింది. ఓకే ఫైన్, నేను చెప్పదనుకున్నా, సీరియస్ గా చెప్పదనుకున్నా, బట్ చెప్పింది.
ఫైన్.
Good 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 good.
yeah, so ఆ రోజు start అయింది అనమాట మన ఫ్రెండ్షిప్.
ఎగ్జాక్ట్లీ.
సో నిజంగా ఆ రోజు సౌమ్య నేను ఫస్ట్ చూసినప్పుడు ఏమనుకున్నా తెలుసా, నిజంగా నీ క్యారెక్టర్ లాగే నువ్వు కూడా కొంచెం యాటిట్యూడ్ తో Proud గా ఉంటదేమో తిను అని అనుకున్నాను.
Face problem. అవును.
అంటే అలాగే బిల్డప్ ఇచ్చింది అమ్మ, అట్లనే బిల్డప్ ఇచ్చింది అమ్మ.
ఏ లేదు లేదు, నా ఫేస్ వాల్యూ, నా హైట్, పర్సనాలిటీ నిజంగా ఎవరైనా రోడ్ పైన వెళ్తే ఈ అమ్మాయి ఏంటి ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తే ఇంత ప్రౌడ్ ఉందని. బట్ ఒక్కసారి నాతో ఇలా కూర్చొని ఒక 5 minutes ఎంత పిచ్చిదా, ఎట్లా మాట్లాడుతుందో ఎట్లా నవ్వుతుందా అని సీరియస్ కాదు అందరూ.
నీ గురించి నువ్వే చెప్పేసుకున్నా.
అరే ఉండనే, ఆ తిట్లు తినే బదులు ఇవే బాగుంటాయి పిచ్చిది.
అయ్యో. సో నిజంగా మేము నిజంగా చాలా సరదాగా చాలా హ్యాపీగా ఉంటాం సెట్ లో. అండ్ తిను అయితే అందరినీ ఎప్పుడు యాక్టివ్ గానే ఉంటది, అసలు హైపర్ యాక్టివ్, యాక్టివ్ కూడా కాదు. సెట్ లో ఎవరు డల్లుగున్నా కూడా వెళ్ళి వాళ్ళందరినీ సతాయిస్తూ ఉంటది అనమాట, మాట్లాడిస్తూ ఉంటది.
మొత్తం ఎస్.
సో అండ్ మేము అప్పుడప్పుడు బెట్స్ కూడా కట్టుతూ ఉంటాం.
అవును, లూడో చూసే ఉంటారు.
బహుశా మీరు మా ఇన్స్టాగ్రామ్ లో చూసి ఉండాలి, తిను చాలా ఓడిపోతూ ఉంటది, చాలా గిఫ్ట్స్ నాకు ఇస్తూ ఉంటది.
ఎందుకంటే అది తన ఫోన్ లో ఆడుతాం ఎప్పుడు, అందుకే ఏదో ట్రిక్ పెట్టారనమాట, అందుకే.
ఆ సాల్తీ సాల్తీ అట్లా అట్లుంటదా ఎక్కడైనా? అన్ని చెప్పమంటే చెప్తుంది ఇక.
ఇదో ఇప్పుడు కూడా చూడండి, ఇదో నా హస్బెండ్ క్యారెక్టర్ సిద్ధు కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు ఇట్లా ఇరిటేట్ చేస్తారండి ఇట్లా. పెట్టారా నువ్వు ఫోన్ పెట్టి, ఫోన్ పెట్టి స్పీకర్ పెట్టామంట ఇక్కడ.
Speaker speaker
అరే నీ సౌండ్, నువ్వు మాట్లాడే సౌండ్ వాగుడుకాయ, నీ మాట్లాడే సౌండ్ సెట్ మొత్తం వినిపిస్తాంది.
ఏంటి అండి ఇదేమన్నా కొత్తనా?
నీ మాట్లాడే సౌండ్ సెట్ మొత్తం వినిపిస్తాంది.
turn around camera.
Director sir అడుగుతున్నాడు ఎవరు మాట్లాడేదాడని.
అవును
సీతమ్మ ఇంటర్వ్యూ చేస్తుందని చెప్పిన.
చెప్పు, అందరికీ తెలిసిందే కదా, నువ్వు ఎందుకు మధ్యలో ఫోన్ చేసి డిస్టర్బెన్స్ చేస్తున్నావు?
అమ్మో
ఎంత సీరియస్ డిస్కషన్ అవుతుంది తెలుసా ఇక్కడ. పెట్టేసి బాబు హర్ట్ అయినట్టున్నాడు. ఓకే ఇక్కడ తిరగమ్మా.
అమ్మో, చూసిండ్రు కదా, అదే మా వాగుడికాయ.
వాడు ఎప్పుడు ఇలానే చేస్తాడు తెలుసా, ప్రతి దానిలో డిస్టర్బ్ చేస్తాడు వచ్చి మధ్య మధ్యలో. డైలాగ్ చెప్పేటప్పుడు కూడా వెనకాల నుంచి ఇట్లా ఇట్లా నవ్విస్తారు, నేను తిట్లు తింటా. ఆ డైరెక్టర్ ఏమో ఆయనే అంటే నీకేంటమ్మా, నువ్వు కరెక్ట్ గా ఉండాలి, నువ్వు కరెక్ట్ గా చేయాలని చెప్తాడు. ఏంటి సీత, ఆ సీత పేరు నీకుంది కానీ కష్టం నాకుంది
అమ్మో
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
కదా.
సరే సౌమ్య, చెప్పు.
బట్ చెప్పు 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 చెప్పు.
నేను నీకు ఒక 2 క్వశ్చన్స్ అడుగుతా.
అమ్మ బాబాయ్ క్వశ్చన్స్.
2 క్వశ్చన్స్ అడుగుతాను. అయితే ఫస్ట్ క్వశ్చన్ ఏంది అంటే, మన serial లో నీ ఫేవరెట్ క్యారెక్టర్ ఏంటి?
ఫేవరెట్ క్యారెక్టరా? నేను ఫేవరెట్ క్యారెక్టర్ ఏమో కానీ, అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ ఓన్ వేలో క్యారెక్టర్స్ బాగా చేశారు కాబట్టి ఫేవరెట్ పర్సన్ చెప్తాను.
అది నా సెకండ్ క్వశ్చన్.
ఎందుకంటే ఆహా లేదు, అయితే సెకండ్ క్వశ్చన్ వేరేది కూడా మార్చుకోవచ్చు.
ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు కదా.
క్యారెక్టర్ అంటే ఇప్పుడు సీత క్యారెక్టర్ తన వేలో తను బెస్ట్ చేస్తుంది. ఇప్పుడు రాజేష్ ఉన్నారు, రాజేష్ గారు కూడా తన వేలో తను బెస్ట్ ఇస్తున్నారు. అర్చన ఉంది, అట్లా అందరూ కూడా ఎవరి వాళ్ళు వాళ్ళు బెస్ట్ ఇస్తున్నారు కాబట్టి నేను ఎవరిది బెస్ట్ అని నేను చెప్పలేను. I can say సెట్లో నేను ఎవరితో ఎక్కువ క్లోజ్ ఉంటాను, నాకు ఎవరు ఎక్కువ ఇష్టం అనేది నేను ఫస్ట్ అది చెప్తా.
చెప్పు.
నేను అందరికీ మామూలుగా యూజువల్గా తెలిసిందే, నాకు నా బెస్ట్ ఫ్రెండ్ serial లో అంటే సిద్ధు.
ఎందుకు?
ఎందుకు అంటే స్టార్టింగ్ నుంచి మేము కొత్తగా ఈ serial లో స్టార్ట్ అయ్యాము, మంచి ఎక్స్పీరియన్స్ అండ్ ఏదున్నా మేమిద్దరం షేర్ చేసుకుంటాం, మరి ఇది ఉందిరా అది ఉందిరా అని చెప్పేసి వాడు నన్ను ఎంకరేజ్ చేస్తాడు, వాడిలో ఉన్నప్పుడు నేను ఎంకరేజ్ చేస్తాను కాబట్టి మా ఇద్దరి బాండింగ్ బాగా సెట్ అయింది. అండ్ వాడు ఎప్పుడు నన్ను ఎక్కువ ఏడిపిస్తాడు, నేను కూడా ఏడిపిస్తా. సో మాది ఫ్రెండ్షిప్గా బాగా బాండ్ బాగుంది, ఎక్కువ సీన్స్ ఉంటాయి.
అండ్ మీ ఇద్దరికి ఎక్కువ సీన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ
యాక్చువల్లీ నాకు ఏంటంటే నేను ఎప్పుడు ఫీల్ అవుతుంటా, సీతాతో ఎక్కువ సీన్స్ చేయలేదు నేను. స్టార్టింగ్లో మనము స్టార్టింగ్లో చేసాము ఫైటింగ్ ఎప్పుడు కూడా ఓకే ఫైన్, ఆ ఫైటింగ్ అయినా కానీ ఇంకా కొంచెం ఉండింటే బాగుంటుండే.
చేసాం ఫైటింగ్ అది కూడా.
బట్ తనకి పెళ్ళి అయిపోయి నాకు పెళ్ళి అయిపోయి సపరేట్ అవ్వడంలో అనుకున్నాం చాలా చాలు, అంటే ఒకే ఇంట్లో ఉండి ఉంటే పెద్ద కోడలు చిన్న కోడలు మా మధ్యలో మళ్ళీ టామ్ అండ్ జెర్రీ ఉండి అట్లా ఉంటే ఇంకా ర్యాపో బాగుంటుండే సీరియస్గా అనుకున్నాం.
అవును అవును బాగుండేది.
అంత లోపలనే మన జనరేషన్ కూడా అవుతుంది.
యా, సో నన్ను మిస్ అవుతావా నువ్వు?
<chuckles> డెఫినెట్గా. సీరియస్గా నేను మిస్ అవుతాను సీతను. ఎందుకంటే she very cute అండి, వెరీ వెరీ క్యూట్. అంటే నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, తను ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి అందరికీ తెలుసు. బట్ నేను ఈ serial వచ్చినప్పుడు సేమ్ ఫస్ట్ చూడంగానే అబ్బా హీరోయిన్ కదా, మాట్లాడుతుందో మాట్లాడదో, డెఫినెట్ గా ఉంటుంది కదా, కొంచెం లెవెల్ మెయింటైన్ చేస్తారేమో అని. ఫస్ట్ ఒక 1 వీక్ వరకు మనకు అంత ర్యాపో లేదు, ఎందుకంటే కొత్త కాబట్టి డెఫినెట్ గా ఉండదు.
అవును.
తర్వాత తర్వాత నుంచి నేను అబ్జర్వ్ చేసేదాన్ని. బట్ వెరీ గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి దీంట్లో. అంటే ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి అనేది నేర్చుకోవాలి, డెఫినెట్ గా నేర్చుకోవాలి. ఎందుకంటే నేను కొంచెం వాగుడుకాయ, ఎవరన్నా ఇట్లా ఇట్లా చాలా చాలా ఎక్కువ వాగుతాను.
కొంచెం కాదు చాలా.
బట్ తినేంటంటే సందర్భం అనేది it's very important. So అలాంటివి కూడా మనం నేర్చుకోవాలి, ఎప్పుడు మనం ఆ ఫ్లోలో వెళ్ళొద్దు. సో వాళ్ళు ఏ మూడ్లో ఉన్నారు, ఎలా ఉన్నారు అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో చాలా ఉన్నాయి నేర్చుకోవాలి, వర్క్ విషయంలో కానీ, డెడికేషన్ కానీ. వస్తారు, తన పని తను చేస్తారు, రాగానే మేకప్ వేసుకుంటారు, తన పని తను చూసుకుంటారు, సెట్లో బాగుంటారు, వెళ్ళిపోతారు. She's cute as everybody knows.
Thank you Soumya, నేను కూడా మీ అందరినీ చాలా మిస్ అవుతాను.
అంతే. <chuckles> డెఫినెట్ గా నేను అనుకుంటూ ఉంటా ఇంకొన్ని రోజులు ఆపింటే ఇంకొంచెం దగ్గర అవుతుండే కదా. ఎందుకంటే సెట్ లో అందరిది వేరే, బట్ సీత ఇంకా రాజేష్, ఈవెన్ రాజేష్ కూడా ఎక్కువ చేయలేదు, వీళ్ళిద్దరితోనే ఎక్కువ చేయలేదు, అందరితో ఉంది.
అవును,
కానీ వీళ్ళ అంటే మెయిన్ కదా ఆబ్వియస్లీ కాంబినేషన్స్ వేరే హౌస్ ఉండేది.
మా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉండేవి, వీళ్ళది వేరే కాంబినేషన్, మాది వేరే కాంబినేషన్ ఉండేది.
జస్ట్ మార్నింగ్ కలిసే వాళ్ళం కానీ సీన్స్ ఎక్కువ లేదు.
ఎస్,
ఉండి ఉంటే ఇంకా బాగుంటుండే, చూద్దాం.
అవును.
బట్ I hope okay fine, ఈ serial ఎలా అయినా అయిపోతుంది. బట్ నెక్స్ట్ వేరే serial ఫర్దర్ గా మనం ఇద్దరం మళ్ళీ కూడా I wanted to seriously నేను చేయాలనుకుంటున్నాను మీతో, మనం మళ్ళీ చెయ్యాలి.
ఫర్దర్ గా thank you.
అండ్ మళ్ళీ యూట్యూబ్ లో మనం మళ్ళీ కొత్త క్యారెక్టర్స్ తో రావాలి, <laughs> చాలా ఉంది కదా.
<laughs> అవును, fingers cross, hope for the best.
yes.
So yes Soumya, ఎప్పుడు మన ఇద్దరం గేమ్స్ ఆడుతూ ఉంటాం కదా, గేమ్స్ ఆడి పోటీ పోటీగా కాంపిటీషన్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా.
<chuckles> అవును. అవును. ఏది లూడోనా?
సో ఇప్పుడు ఒక గేమ్ ఆడదాం, క్విక్ గేమ్, ఓకే సరేనా?
అమ్మో గేమ్ కూడా. సరే ఓకే.
దా,
ఏంటి
ఫింగర్స్ ఫైట్, ఎవరు గెలుస్తారో చూద్దాం, సరేనా?
అబ్బా అమ్మో బాబోయ్, నేను ఎప్పుడు ఆడలే, ఫస్ట్ టైం ఆడుతున్నా.
ఇప్పుడు కూడా మరి ఉంది
ఏంటి ఆ బెట్టా?
బెట్.
సరే సరే, ఏం బెట్?
ఏం బెట్ పెట్టుకోమంటారు?
ఆల్రెడీ చాక్లెట్, లిటిల్ హార్ట్స్ అన్నీ అయిపోయాయి కదా.
బెట్ ఆలోచిద్దాం.
సరే బెట్ గురించి తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ ఎవరు, కానీ నేను ఎప్పుడు ఆడలేదు అబ్బా, ఫస్ట్ టైం ఆడుతున్నా నేను.
ఇగో ఇలా జస్ట్ ఇలా చెయ్యిలు తీయొద్దు, జస్ట్ ఇలా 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 ప్రెస్ చేయాలి.
అచ్చా ఇలా అలా ప్రెస్ చేయాలా? అచ్చా కింద అచ్చా నేను ఫస్ట్ టైం ఆడుతున్నా.
ఓకే ఓకే.
రైట్.
ఇది నీ ఏళ్ళు ఇంత పొడుగుంది.
కానీ bet, I want to know the bet.
Oh no!
Bet ఏంటి?
పెట్టు ముందే చెప్పాలి కదా మరి నువ్వు.
అవును, అంటే అనుకున్నాం కదా ఎవరు గెలిచినా సరే బెట్ బెట్టే అని. సో చాయిస్ గా తనకే ఇస్తాను నేను. I won't demand.
సరే, నీకేం కావాలి?
నాకేం కావాలంటే నాకు అన్ని కావాలి. ఆబ్వియస్ గా ఏం కావాలంటే అన్ని కావాలి.
నేనే ఉన్నా కదా నీకు, ఇంకెందుకు, ఇంకేమెందుకు,
నువ్వు ఉండట్లేదు కదా, she not there, no లేదు కదా తను, లేదు. సరే నాకేంటంటే నాకు ఒక ఏదైనా సరే ఒక చిన్న వస్తువైనా ఏదైనా నాకు లైఫ్ లాంగ్ ఉండాలి.
వచ్చేస్తానులే.
లైక్ ఎగ్జాంపుల్ కీచైన్ ఇవ్వచ్చా?
ఓకే, డెఫినెట్ గా ఇస్తాను.
కొందరు కీచైన్ అంటే ఫ్రెండ్షిప్ పోతుంది అని అంటారు, బట్ నా ఏమో నాకు అట్లా సెంటిమెంట్స్ అయితే లేవు.
అవును, ఇవ్వద్దు,
But anything where I can keep with me, అంటే అది ఎప్పుడైనా సరే నేను ఫర్దర్లో మనం కలిసినా కలవపోయినా ఒకవేళ ఒక సీరియల్లో లేకపోయినా అది ఉండాలి మన దగ్గర.
తెస్తానులే, నేను తెస్తాను definite గా. షూర్, డెఫినెట్ గా నేను తెస్తాను. Okay, bye guys.
Okay, bye bye.
Hello, ఇప్పుడు నాతో పాటు మా మమ్మీ ఉన్నారు. ఎస్, మా అమ్మ, మా janaki. serial లో మా janaki గురించి చెప్పాలంటే ఆన్ స్క్రీన్లో అయితే నేను ఎన్ని తప్పులు చేసినా serial లో ఏం చేసినా కూడా నాకు సపోర్టివ్గా ఉంటూ అండ్ ఫ్యామిలీని కలపడానికి నాకు చాలా హెల్ప్ చేస్తారు. అండ్ నేను కొన్నిసార్లు మాట వినకపోయినా కూడా తిట్టి కొన్నిసార్లు బుజ్జగించి మరీ మాట చెప్పేవారు. మరి సారీ, ఇది on screen, sorry, off screen అయితే నేను అమ్మ అమ్మ అనే పిలుస్తా ఆఫ్ స్క్రీన్లో కూడా. అండ్ రాజేష్ గారు ఎలాగైతే ఏం తెచ్చినా పెడతారో, రాజేష్ గారు కొన్నిసార్లు నేను ఉన్నానో లేనో తెలియకుండా అమ్మ ఉన్నారని తెలిసి అమ్మకు పంపిస్తే అమ్మ కూడా పక్క ఏం తినాలన్నా ఫస్ట్ ఆవిడ తినే కన్నా ముందు ఫస్ట్ నాకు పెట్టి తింటారు. Thank you so much అమ్మా. ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్స్ అందరికి, వ్యూవర్స్ అందరికి హాయ్ చెప్పు.
హాయ్ యూట్యూబ్ యూఎస్ అందరికీ thank you. నాకు నిజం చెప్పాలంటే చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ నాకు ఈ స్మాల్ స్క్రీన్లో కానీ నాకు బాగా కనెక్ట్ అయిన అమ్మాయి, మంచి అమ్మాయి, మా హీరోయిన్ gowthami అంటే చాలా చాలా ఇష్టం నాకు. నాకు ఏదైనా సరే తనతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది, ఏదైనా షేర్ చేయాలని నేను అందరికీ షేర్ చేయను, నాకు ఇష్టం అయితేనే షేర్ చేస్తాను, నాకు ఇష్టం కాబట్టి షేర్ చేస్తా ఉన్నా.
అమ్మా, సో మరి సీతగా నేనంటే ఇష్టమా, గౌతమిగా నేనంటే ఇష్టమా మీకు?
నాకు gowthami అంటే ఇష్టం, ఎందుకంటే రఘుని సీతగా టార్చర్ పెడుతున్నావు కదా
అమ్మా,
కలవకుండా, అందుకే నాకు gowthami అంటేనే ఇష్టం. నిజంగా తిన ఆన్ స్క్రీన్లో సీతలో ఎంత సాఫ్ట్ ఉంటుందో ఆఫ్ స్క్రీన్లో కూడా ఇంకా ఇంకా సాఫ్ట్, ఇంకా ఇంకా చాలా చాలా మంచి అమ్మాయి.
అమ్మ, సో మీకు మన serial లో బాగా ఇష్టమైన క్యారెక్టర్ అంటే ఇప్పుడు గౌతమిగా కాదు, సీత, janaki, పూర్ణ, అలా వీళ్ళల్లో బాగా ఇష్టమైన క్యారెక్టర్ ఎవరు?
నాకు సూర్యం గారి క్యారెక్టర్ చాలా ఇష్టం. అంటే మా హస్బెండ్ క్యారెక్టర్ అని కాదు కానీ బాగా ఎక్స్పీరియన్స్, తనను చూసి నేను చాలా నేర్చుకున్నా. యాక్టింగ్ కానీ ప్రతిదీ తనను చూసి నేర్చుకున్నాను. నాకు స్టార్టింగ్ అంతేం బాగా వచ్చేది కాదు, నేను అంత వెయిట్ ఉన్న క్యారెక్టర్స్ నేను చేయలేదు. ఆయన్ని చూసి, అండ్ సీనియర్ మోస్ట్ కదా, తను ఎక్కడ తిడతారో అని తనని చూసి చాలా చాలా నేర్చుకుని
<laughs>
నేను ఆయనంత కాకపోయినా కొంత నాకు పేరు అవార్డ్స్ అన్నీ వచ్చినాయి.
లేదు, చెప్తున్నాను కదా, ఆన్ స్క్రీన్ లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ప్లే చేస్తూ ఎలా కనిపించినా కానీ ఆఫ్ స్క్రీన్ అయితే కనుక చాలా ఇన్నసెంట్, చాలా చాలా ఇన్నసెంట్.
అందుకని
మనసులో ఏది ఉంచుకోరు, అన్ని మాట్లాడేస్తారు. అండ్ అలా ఉన్న వాళ్ళే ఎప్పటికైనా కూడా లైక్ మనసులో ఏమి ఉంచుకోకుండా బయట మాట్లాడిన వాళ్ళే నమ్మకం దగ్గ వాళ్ళనమాట.
అయ్యో మరి వాళ్ళని నమ్మచ్చు అని
కరెక్టేనా? ఏందేందో అంటే వాళ్ళని బాగా వాళ్ళు చెప్పేది బాగా నమ్మచ్చు, because వాళ్ళ మనసులో ఏది ఉంటుంది, ఏదైనా బయటకే అలా.
అలా ఏం కాదు.
సో ఇంకా ఇన్నసెన్సే కాకుండా అందరితో బాగుంటారు, ఎవరితో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ఇష్యూస్ లేకుండా అందరితో కలిసిపోతారు, అందరితో కలిసి ఉండాలని ఉంటుంది. అండ్ ఎప్పుడూ ఒక ఫన్ మూమెంట్ క్రియేట్ చేస్తారనమాట.
అయ్యో.
అమ్మ ఉన్న చుట్టూ అంతా ఒక ఫన్ వైబ్స్ ఉంటాయి. అమ్మ, ఇప్పుడు మీ క్యారెక్టర్ గురించి చెప్పారు కదా, రియల్ గా అంటే రియల్ నేమ్స్ ఇప్పుడు గౌతమిగా అట్లా ఎవరంటే ఇష్టం మీకు serial మొత్తంలో?
రియల్గా అయితే నాకు నిజంగా ప్రామిస్ చెప్తున్నాను, gowthami, ఆ తర్వాత swapna, అంటే సౌమ్య, Swapna character.
Thank you.
నాకు వీళ్ళు ఇద్దరు బాగా కనెక్ట్ అయి ఉంటారు, బాగా అనిపిస్తుంది సెట్లో. తిను నెక్స్ట్ జన్ అంటే నేను చెప్పొచ్చా?
వద్దు.
ఓకే.
ఓకే,
అయితే నాకు బాగా ఇష్టం. ఆల్రెడీ నా serial లో నా కాదు, ఓవరాల్ ఆల్ సీరియల్స్లో కూడా నాకు తినండి చాలా ఇష్టం.
thank you so much మా. సీరియస్గా I love you. And
Thank you. కానీ అమ్మాయిని చేసుకున్న అమ్మాయి చాలా లక్కీ మాట, ఎందుకంటే ఎవరిని హర్ట్ చేయదు, డామినేట్ చేయదు. నన్ను తట్టుకోవడం చాలా కష్టం యాక్చువల్గా. చాలా అంటే నేను ఏదంటే అది మాట్లాడేస్తాను, తిను మాత్రం నన్ను మాత్రం బాగా తట్టుకుంటుంది.
అయ్యో లేదు, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను చెప్తున్నాను కదా, అంటే ఈ షూట్లో చాలా కంఫర్ట్గా ఎక్కువగా ఫీల్ అయ్యేది మీ దగ్గరే, because నేను చాలా ఎక్కువగా షూట్ చేసింది మీతోటే, రాజేష్ గారితో అండ్ మీతో.
అవును, నేను కూడా అంతే.
రాజేష్ గారితో నేను ఆబ్వియస్లీ అంత ఉండలేను కాబట్టి ఓపెన్గా మీతో నేను చాలా ఓపెన్గా ఉన్నాను.
ఓపెన్గా.
అండ్ మీరంటే నాకు నిజంగా చాలా ఇష్టం. I mean first టైం చెప్తున్నాను, because నేను ఏమున్నా లొకేషన్లో కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉన్నా, కొంచెం హ్యాపీనెస్ ఉన్నా, అమ్మా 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 అని ఇట్లా వచ్చి చెప్పేసి షేర్ చేసుకుంటాను అనమాట.
అయ్యో,
So I love you, thank you.
thank you, thank you so much.
నీకు ఇంకా మన క్యారెక్టర్స్లో నీకెవరు ఏ క్యారెక్టర్ అంటే ఇష్టం?
చెప్పాను కదా ఇప్పుడే మీరు ఇష్టం అని.
ఆహా, బయట ఆఫ్ స్క్రీన్ కాదు, క్యారెక్టర్స్లో.
క్యారెక్టర్స్ లోనా? నాకు రెండు క్యారెక్టర్స్ ఇష్టం ఆబ్వియస్లీ. శంకర్ అండ్ సూర్యం క్యారెక్టర్స్ అంటే ఇష్టం. Because రెండు క్యారెక్టర్స్ కూడా లైక్ ఇప్పుడు వరకు serial లో అన్ని క్యారెక్టర్స్ చేంజ్ అవుతూ, అంటే కొంచెం వాళ్ళ క్యారెక్టర్స్ నుంచి బయటికి వస్తూ అలా వచ్చాయి.
వెయిట్
కానీ శంకర్, సూర్యం అండ్ ఇంకోటి రఘు క్యారెక్టర్ కూడా అలానే ఉంది, చేంజ్ అవ్వలేదు. లైక్ వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా అయితే అనుకున్నారో అలాగే వస్తుంది. సో అండ్ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ కూడా.
అవును, నీది కూడా చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్. రామాయణంలో సీతని ఎలాగా అసలు నేను అది చూడలేదు కానీ ఏమైతే నాకు అది అలాగే అనిపిస్తుంది. ఆ పేషెన్సీ, అనకు ప్రతి పని అందంగా చేస్తుంది, మాట్లాడడం కానీ తినడం కానీ అల్లరి చేయడం ప్రతిదీ క్యూట్ క్యూట్గా ఉంటుంది. నిజం, really.
Thank you మా, thank you so much. So yes, money rangularatnam ఇష్టమా మీకు? ఇప్పుడు బ్రహ్మముడి కూడా చేస్తున్నారు కదా, ఆ క్యారెక్టర్ ఇష్టమా? ఏ క్యారెక్టర్ మీకు బాగా ఇష్టమై?
అంటే ఫుల్ డిఫరెంట్ క్యారెక్టర్స్, నేను ఏదైనా చెప్పలేను. ఎందుకంటే ఇదేమో ఒక మదర్ సెంటిమెంట్, ఎమోషన్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. అంటే ఒక రెస్పాన్సిబిలిటీ వైఫ్ క్యారెక్టర్, అది వచ్చి సిల్లి సిల్లి ఉంటుంది, కామెడీ మిక్స్ అవుతుంది, విల్లనిజం అన్నీ ఉంటాయి కాబట్టి రెండు కంపేర్ చేయలేను, రెండు ఇష్టమే నాకు.
ఓకే మా, thank you so much.
Thank you.
Oh, thank you. <laughs>
Bye.